Hi friends, welcome to my YouTube channel Odisa అత్త తెలంగాణ కోడలు. మా వాడలో అయితే మేము ప్రతి సంవత్సరం అమ్మవారిని అయితే కూర్చోబెడతాము. ప్రతి సంవత్సరం మహారాష్ట్ర నుంచి అమ్మవారిని అయితే తీసుకొస్తాము. మా ఉడియా మండలి వద్ద ఈరోజు అయితే అన్నదాన కార్యక్రమం అయితే చేస్తున్నారు. దాంట్లో అయితే మా ఫ్యామిలీ వాళ్ళందరూ ఇంకా మా వాడ వాళ్ళందరూ కూడా పాల్గొన్నారు. మా అన్నయ్య వాళ్ళైతే ఈ అలచంతలు ఉడకబెట్టింది నీళ్ళైతే పంపుతున్నారు. తనైతే మా అన్నయ్య. మేమైతే ప్రతి సంవత్సరం చాలా బాగా జరుపుకుంటాము. ఈ నవరాత్రులలో మేము ప్రతిరోజు పూజకి అయితే కూర్చుంటాము. భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు పూజ చేసుకుంటాము. చూడండి, ఇవి అయితే వంటకి కావాల్సినవన్నీ ఇవి అలచంతలు అయితే పంపుతున్నారు. ఇది అయితే ఆలు ఇంకా పచ్చిమిర్చి, పాపడ్, అన్నం, కూర ఇవన్నీ అయితే చేస్తున్నారు. మేమైతే ప్రతి సంవత్సరం అయితే అన్నదానం అయితే చేస్తాము. చాలామంది భక్తులు అయితే వస్తారు. ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఆడపడుచు ఇంకా మా మరిది వాళ్ళందరూ అయితే బీరకాయలు, పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నారు. చూడండి, తనైతే మా తమ్ముడు. ఇక్కడైతే ఆలు ఉడకబెట్టింది అయితే పొట్టు తీస్తున్నారు. చాలా వెరైటీస్ అయితే చేశాము. ఆ అన్నయ్య అయితే పిండి కలుపుతున్నారు. ఇక్కడ మేమైతే పూరి అయితే చేస్తున్నాము. ఒక పదిహేను కిలోల వరకు అయితే పూరి అయితే చేసాము. వీళ్ళందరూ మా సిస్టర్స్ ఇంకా మా ఆడపడుచు వాళ్ళు, మా కోడలు. మా కోడలు అంటే నాకు చాలా ఇష్టం. మేమైతే తొందరనే అన్నదానం చేద్దాం అనుకున్నాం, కానీ కొంచెం లేట్ అయిపోయింది. కానీ చాలా బాగా అయితే జరిగింది. ఆ రోజైతే వర్షం పడుతుందేమో అని చాలా భయపడ్డారు అందరైతే. కానీ ఆ అమ్మవారి దయ వల్ల అయితే వర్షం అయితే పడలేదు. అన్నయ్య అయితే పిండి కలుపుతున్నారు. మేమైతే ప్రతిరోజు సాయంత్రం అయితే అమ్మవారు పూజ అయిపోయిన తర్వాత అక్కడ అయితే మేము డ్యాన్స్ అయితే చేస్తాము. మా మామయ్య అయితే జై మాతాది అని అంటున్నారు. మా హస్బెండ్ వీడియోలో లేకపోవడానికి కారణం అయితే వీడియో అయితే మా హస్బెండే తీస్తున్నారు, అందుకని తనైతే మా ఆడపడుచు. ఇంకా తను మా చిన్న మరిది మాస్టర్ చెఫ్ లాగా అయితే కట్ చేస్తున్నాడు బీరకాయల్ని. ఇవైతే ప్రసాదం కోసం శనగలు అయితే పెట్టారు, నానబెట్టారు. చూడండి, ఇదైతే గోంగూర, గోంగూర పప్పు చేశారు. గోంగూర ఇంకా పెసరపప్పు. ఇవి అయితే బజ్జీలు చేయడానికి, మిర్చి బజ్జీ చేయడానికి పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నారు తమ్ముడు వాళ్ళు.
చాలా వెరైటీస్ అయితే చేశారు. కానీ మేము ఎవరు కూడా ఇబ్బందిగా ఫీల్ అవ్వలేదు. అందరు కలిసి చేసాం కాబట్టి చాలా బాగా అనిపించింది. తనైతే మా బాబాయ్ టమాటాలు అయితే కట్ చేశారు. ఇక్కడైతే ఆలూ కర్రీ అయితే చేస్తున్నారు. ఇది పప్పు కర్రీ. తనైతే మా చిన్న బాబాయ్. మేమందరం పొద్దున్న నుంచి చేస్తే ఒక మధ్యాహ్నం వరకు అయితే వంటలు అయితే కంప్లీట్ అయిపోయాయి. రెండైతే అయింది. అన్నీ కూడా టేస్ట్ చాలా బాగుండే. చూడండి, ఇది అయితే బగారా రైస్. మాకు ఇంకా ఇక్కడ అయితే ప్లేస్ లేకుండే పూరి ఇంకా వేయడానికి. తనైతే మా తమ్ముడు. ఆలు అయితే మొత్తం ఉడకబెట్టింది, కట్ చేసేసారు పొట్టు తీసేసి. బీరకాయ కర్రీ ఇంకా చట్నీ కూడా చేశారు. ప్రతి సంవత్సరం అయితే మేము ఇలాగే చేస్తాము. తనైతే మా తమ్ముడు స్వామి, ఇంకా మా బాబాయ్ చిన్న బాబాయ్ స్వామి మాల అయితే వేసుకున్నారు. ఇదైతే సాంబార్. ఆయిల్ అయితే వేడి చేస్తున్నారు కర్రీ చేయడానికి. తను మా బాబాయ్ రైస్ అయితే తీసుకొస్తున్నాడు. వైట్ రైస్ కూడా వండారు, బగారా రైస్ కూడా వండారు. సాంబార్లో అయితే మసాలా అయితే వేస్తున్నారు. ఫ్రెండ్స్, మీ దగ్గర కూడా మీరు ఇలాగే చేస్తారా? కామెంట్ చేయండి. సాంబార్ అయితే అయిపోయినట్లే, రైస్ కూడా అయిపోయింది. చూడండి, ఇదైతే గోంగూర.
పూజ అయితే జరుగుతుంది. ఈరోజు అయితే మేము పూజ దగ్గర వెళ్ళకుండా ఇటే వంట దగ్గరికి వచ్చేసాం. తను మా మామయ్య. అందరూ అయితే కలిసి పని చేస్తున్నారు. తను మా సిస్టర్, తను మా ఆడపడుచు. మేమందరం కష్టపడుతున్నామని మా మరిది అయితే ఊరు నుంచి ఎప్పుడే వచ్చారు. మా కోసం అయితే పల్పి ఆరెంజ్ అయితే తీసుకొచ్చారు, తాగండి అని. అంటే మేము మార్నింగ్ స్నానం చేసి అక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ ఇక్కడికే వచ్చేసాం కాబట్టి ఏం తినలేదని మా మరిది మా కోసం అయితే తీసుకొచ్చారు. జ్యూస్ అయితే పోసేది మా పెద్ద ఆడపడుచు.
ఒరే వదినా.